గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, తృతీయ కుజుడు, భాగ్య శుక్రుడు, లాభ రాహువు. మనోబలంతో పనులు ప్రారంభించండి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. ధర్మబద్ధంగా ఆలోచించండి, ధైర్యంగా ముందుకు సాగండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. మీరు చేస్తున్న పనులపై ఎక్కువ శ్రద్ధ పెట్టడం ద్వారా మీరు మరింత ముందుకు సాగుతారు. ఉద్యోగంలో వృద్ధి చెందే అవకాశాలున్నాయి. పనుల్లో శ్రద్ధ చూపితే సానుకూల ప్రతిస్పందనలు వస్తాయి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని పనిచేస్తే ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. ఈ వారం వ్యాపారంలో ప్రణాళికలను నిర్ణయించబోయే ముందు మీరు మరింతగా విశ్లేషణ చేసుకోవాలి, లోతుగా ఆలోచించాలి. వ్యాపార భాగస్వామ్యాలు మీకు అనుకూలిస్తాయి. కాబట్టి అనుభవజ్ఞుల సూచనలతో వ్యాపారం చేయటం చాలా మంచిది. లాభదాయకమైనటువంటి ఫలితాలని సాధిస్తారు. కొన్ని అంశాల్లో ప్రస్తుత వ్యాపార మార్గదర్శకాలను అనుసరిస్తూ విజయాలు సాధించాలి. ప్రస్తుత పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైన విషయాల్లో లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఆశించిన ఫలితాలు లభిస్తాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
అష్టమంలో సూర్య సంచారం కొనసాగుతోంది కాబట్టి సూర్యుణ్ణి దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.